మెరుపు వేగంతోటి మండే అగ్నిగోళంలాగా పద్మ వ్యూహంలోకి చొచ్చుకొనిపోయాడు అభిమన్యుడు. కౌరవ సేనలను కత్తికో కండగా నరకటం మొదలుపెట్టాడు. అతడి ధాటికి కురుసేన కకావికలమైంది. పద్మవ్యూహం చెల్లా చెదురైంది. కర్ణుడి కవచాన్ని పగలగొట్టాడు. బాణాల దెబ్బతోటి మూర్ఛిల్లపోయేలాగా చేశాడు. శల్యుణ్ణి, దుశ్శాసనుణ్ణి కూడా స్పృహ తప్పేలాగా చేశాడు. మరోవైపు అభిమన్యునికి సాయం చేసేందుకు పాండవులు అతడి వెంట పద్మవ్యూహంలోకి ప్రవేశించారు. అప్పుడు వారికి కౌరవుల బావమరిది అయిన సైంధవుడు అడ్డు తగిలాడు. ఒక్క అర్జునుణ్ణి తప్ప మిగతా పాండవులను ఒక్కరోజు మాత్రం నిలవరించే వరాన్ని పరమేశ్వరుని నుంచి పొందాడు సైంధవుడు. దాంతోటి అతడి అస్త్రాల ధాటికి తట్టుకోలేక పాండవ సైన్యం పలాయనం చిత్తగించింది. మరొకవైపు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి చొచ్చుకునిపోయి దుర్యోధనుణ్ణి కూడా పారిపోయేలాగా చేశాడు. అతడి కొడుకైన లక్ష్మణ కుమారుణ్ణి, కోసల దేశాధీశుడైన బృహద్బలుణ్ణి అభిమన్యుడు సంహరించాడు. కౌరవ సేనలను పటాపంచలు చేశాడు అభిమన్యుడు. అందరూ ఒక్కటై మోసం చేసి యుద్ధంలో వీర విహారం చేస్తున్న అభిమన్యుడిని కపటోపాయంతో తప్ప మరొక విధంగా ఓడించలేమని ద్రోణుడు చెప్పాడు. కౌరవ యోధులు యుద్ధ నీతికి వ్యతిరేకంగా అభిమన్యుడిపై ఒక్కుమ్మడిగా దాడి చేశారు. నిరాయుధుణ్ణి విరధుణ్ణి చేశారు. బాణ వర్షాన్ని కురిపించారు. అప్పుడు అభిమన్యుడు రథంలోని చక్రాయుధాన్ని తీసుకుని గిరగిరా తిప్పుతూ సింహనాదం చేస్తూ యుద్ధాన్ని చేశాడు. అన్ని వైపులా నుంచి చుట్టుముట్టి ఆ ఆయుధాన్ని ముక్కలు చేయగా గదాయుధంతోటి పోరు సాగించాడు. అప్పటికే ఒంటరి పోరుతోటి అలసిపోయాడు అభిమన్యుడు. ఇంతలో దుశ్శాసనుని కుమారుడు అతణ్ణి ఎదుర్కొన్నాడు. వారిద్దరికీ ఘోర సమరం జరిగింది. ఇద్దరి శరీరాల నుంచి రక్తం ధారలు కట్టింది. ఇద్దరూ తీవ్రంగా గాయపడి ప్రాణాలు విడిచారు. ముల్లోకాలను వెలిగించే సూర్యుడు అస్తమించినట్లు అయింది. అభిమన్యుడు విగత జీవుడు అయినప్పటికీ కౌరవులకి ఇంకా కసి తీరలేదు. వారంతా కలిసి అతడి శరీరాన్ని నిర్దయగా పొడిచి పొడిచి క్రూరంగా వ్యవహరించారు. అభిమన్యుడి మరణ వార్త విని దుర్యోధనుడు తెగ సంబరపడిపోయాడు. ఇది చూసిన యుయుత్సుడు దుర్యోధనుడిపై మండిపడుతూ, ఎందుకు అంత ఆనందపడుతున్నావు? ఒక బాలుడిని అదే కుట్ర చేసి చంపటం మీ విజయమా అని ప్రశ్నించాడు.